మనకి వచ్చిన అందరికీ ఆ, మనము మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి సార్ గారికి, అలాగే మన చైర్మన్ why ఆ, ఫయాజ్ బాషా గారికి, అలాగే వైస్ చైర్మన్, ఇంకా కొంతమంది మన వార్డ్ కౌన్సిలర్స్, నా తోటి వాలంటీర్స్ మిత్రులందరికీ నా వందనాలు. గత నాలుగు సంవత్సరముల నుండి నేను వాలంటీర్గా వర్క్ చేస్తున్నాను. ఆ, నేను అపాయింట్మెంట్ లెటర్ తీసుకున్నప్పుడు మన గౌరవ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి సార్ గారు ఏం చెప్పారంటే, ప్రజల వద్దకే పాలన అని చెప్పారు. అంటే ఖచ్చితంగా మనము మన ప్రజల దగ్గరికి వెళ్ళి మన సేవని అందిస్తున్నాము అంటే ఆ రోజు నాకు అర్థం అవ్వలేదు సార్, ప్రజల వద్దకే పాలన అంటే ఆ, మనం ఎలా వెళ్ళి చేయాలి, అలాగే ఇన్ని సంక్షేమ పథకాలు మనకి వస్తాయి, ఆ, ఇన్ని అంటే ప్రజలకి మనం ఇన్ని సంక్షేమ పథకాలు, నవరత్నాలు ఇవన్నీ ప్రజలకి ఎలా అందజేస్తాము అనే డౌట్ ఉండేది నాకు. దాని తర్వాత నేను వాలంటీర్గా వర్క్ చేస్తూ ఉన్నప్పుడు నవరత్నాలు అంటే మన సొంత ఇంటి కల, అలాగే పేద విద్య పేద విద్యార్థులకి అసలు ఏమీ చదువుకోలేని వాళ్ళకి అమ్మ ఒడి, ఆ, పెద్ద పెద్ద చదువులు చదవాలంటే విద్యా దీవెన, విదే అలాగే విదేశాలకు వెళ్ళి చదవలేని వాళ్ళ స్తోమతలకి విదేశీ విద్యా దీవెన, ఆ, అలాగే సొంత ఇంటి కల వాళ్ళకి ఇల్లు, ఇలా మనకి చాలా నవరత్నాలు మనకు వచ్చాయి. అలాగే నా టీఏలో నాకు సెవెంటీ హౌసెస్ వస్తాయి. అందులో సగానికి సగం మంది మనకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్న రిమైనింగ్ వాళ్ళకి రైస్ కార్డ్ లేని వాళ్ళకి రైస్ కార్డు, మైగ్రేషన్ లేని వాళ్ళకి మైగ్రేషన్, అలాగే వాళ్ళకి ఇంకా మనం కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, ఇలా ప్రతి ఒక్కరికి ఏదో ఒక సంక్షేమ పథకం అందిస్తూనే ఉన్నాం. ఆ సంక్షేమ పథకం మనం అందించాలి అంటే ఖచ్చితంగా అది ఎవరి వల్ల సాధ్యమవుతుంది? ఎవరి వల్ల సాధ్యమవుతుంది? మన వాలంటీర్ల వల్ల సాధ్యమవుతుంది. అదే మన వాలంటీర్స్ లేకుండా ఉంటే ఖచ్చితంగా మనం ప్రజల వద్దకే పాలన అనే స్కీమ్ అనేది జరగదు కదా. కాబట్టి మన ముఖ్య ఉద్దేశం, మన గౌరవ ప్రియతమ నాయకుడు సీఎం జగన్మోహన్ రెడ్డి సార్ గారి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈ సంక్షేమ పథకాలన్నీ మనం ప్రజల వద్దకి తీసుకెళ్ళాలి అనేది మనం ఆలోచించాలి. సో తప్పుగా ఏమైనా మాట్లాడింటే క్షమించండి. ఆ, అలాగే ఇప్పుడు సిద్ధం అనే ప్రోగ్రామ్ అంటే అందరూ నేను సిద్ధం అంటే మన రాయచోటికి మన గౌరవ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి సార్ గారు చాలా అభివృద్ధి చేశారు. ఒక్కటంటే ఒకటని కాదు, చాలా వంద పడకల హాస్పిటల్ కానీ, శిల్పారామం కానీ, ప్లే గ్రౌండ్స్ కానీ, అలాగే రోడ్స్ కానీ, ఇంకా చాలా వెల్ డెవలప్ చేశారు. మెయిన్గా మనకి డిస్ట్రిక్ట్, మనకి అన్నమయ్య డిస్ట్రిక్ట్ అనే పేరుని తీసుకొచ్చారు మనకి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి సార్ గారు. Thank you so much sir for giving that District head court. So అందుకోసం అనేసి మనము మన రాయచోటికి ఎమ్మెల్యేగా శ్రీకాంత్ రెడ్డి సార్ గారిని, అలాగే ఎంపీ మిథున్ రెడ్డి సార్ గారిని, మన ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే సీఎం జగన్మోహన్ రెడ్డి సార్ గారిని గెలిపించుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరంతా సిద్ధంగా ఉన్నారా? Okay, thank you, thank you so much.